కాశీలో గంగలో మునిగిన ఫణిదత్తుడు పాతాళానికి వెళ్ళిపోయాడు. అక్కడ వరుణకన్యకల కోరిక మేరకు సింహంతోనూ గుర్రంతోనూ యుద్ధం చేసి కొన్ని దివ్యవస్తువులు సంపాదించుకున్నాడు. తిరిగి కాశీకి వచ్చి స్నేహితులను కలుసుకున్నాడు. వారి దారిద్ర్యాన్ని పోగొట్టడానికి భూరిశ్రవుడనే రాజు కోశాగారాన్ని దోచుకోవడానికి బిలం తవ్వగా ఆ దారి యువరాణి మందిరంలో తేలింది. దాంతో దొంగతనం ప్రయత్నాన్ని విరమించాడు. ఆ యువరాణిని పాము కరిచింది. అప్పటికే రాకుమారికి ప్రేతస్నానం చేయిస్తున్నారు. పాముకాటుకు గురవ్వగానే అమాంతం విరుచుకు పడిపోయిందామె. రాజవైద్యులు ఎంత ప్రయత్నించినా లాభం లేకపోయింది. చనిపోయిందని ప్రకటించారు. చిగురాకులాంటి కన్నకూతురు కళ్లముందే నేలవాలిపోగా ఆ కన్నతల్లి స్పృహ తప్పి పడిపోయింది. ఒకవంక మహారాణికి సపర్యలు జరుగుతున్నాయి. మహారాజు కన్నీరుమున్నీరుగా విలపిస్తూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. అంతలో ఆగండి అనే అరుపు వినిపించింది. ఫణిదత్తుడు తన మిత్రులతో కలిసి అక్కడికి వచ్చాడు. వరుణకన్యల కోసం ఒక గుర్రాన్ని చంపినప్పుడు దాని దగ్గరున్న నాగమణి అతని చేతికి చిక్కింది. ఆ నాగమణిని అడ్డొక ఉంగరంలో దాచుకున్నాడు. మేము విషవైద్యులం, రాకుమారిని బాగుచేయగలం అంటూ మహారాజు అనుమతి కోసం ఎదురు చూడకుండానే వేగంగా రాకుమారి వద్దకు వెళ్ళి తన ఉంగరాన్ని ఆమె వేలికి తొడిగాడు. అంతే, నీలిరంగులోకి మారిపోయిన రాకుమారి దేహం మామూలు స్థితికి వచ్చింది. కలలోంచి మేల్కొన్నట్లు లేచి కూర్చుంది. అందరితో పాటుగా మహారాజు కూడా ఆశ్చర్యపడ్డాడు. ఆ వార్త విన్న మహారాణికి స్వస్థత చేకూరింది. మహాత్మా, మీరు సామాన్యులు కాదు. చనిపోయిన నా కూతురిని తిరిగి బతికించారు. నా రాజ్యం మొత్తం ఇచ్చేసినా మీ రుణం తీర్చుకోలేను. అయినా నా సంతృప్తి కోసం మీకేం కావాలో కోరుకోండి, ఇస్తాను అని అడిగాడు మహారాజు భూరిశ్రవుడు. మహారాజా, నేను ప్రతిఫలం కోరి ఈ పని చేయలేదు. మీ సంతోషం కొద్దీ ఏమిచ్చినా తీసుకుంటాను. నేను కోరినదానికంటే మీరు ఎక్కువే ఇచ్చారనుకుని సంతోషిస్తాను అన్నాడు ఫణిదత్తుడు. ఆ మాట వినేసరికి మహారాజుకు చెప్పలేని ఆనందం కలిగింది. ఫణిదత్తుణ్ణి ఏనుగుమీద ఎక్కించి ఊరేగిస్తూ కొలువుకూటానికి తీసుకువెళ్లాడు. తన సింహాసనం మీద అతన్ని కూర్చోబెట్టి కోటి వరహాలతో అభిషేకించాడు. ఆ సొమ్మంతా అప్పటికప్పుడే ఫణిదత్తుడు తన స్నేహితులకు ఇచ్చివేశాడు. దాంతో వారి కుటుంబాలను పట్టిపీడిస్తున్న దారిద్ర్యం వదిలిపోయింది. కాగా మహారాజు కోరిక మేరకు ఫణిదత్తుడు, అతని స్నేహితులు కొంతకాలం ఆ నగరంలోనే ఉండిపోయారు. ఒకనాడు ఫణిదత్తుని దగ్గరికి రాకుమారి చెలికత్తె కుమారవతి వచ్చింది. సౌమ్య, నేను శశాంకవతి చెలికత్తెను. మీరామెకు ఆ రోజున ఒక ఉంగరం ఇచ్చారట. ఆ ఉంగరాన్ని తిరిగివ్వడానికి మా సఖి ఇష్టపడటం లేదు. అందువల్ల దానికి బదులుగా ఈ ఉంగరాన్ని మీకివ్వమని పంపింది అంటూ అతని వేలికి తొడగబోయింది. వద్దొద్దు అంటూ ఫణిదత్తుడు చెయ్యి వెనక్కి తీసుకున్నాడు. కాని ఆమె లాఘవంగా ఆ ఉంగరాన్ని తొడిగి అక్కడ్నుంచి వెళ్ళిపోయింది.
పిమ్మట ఫణిదత్తుడు తన మిత్రులతో, చూడబోతే ఈ శశాంకవతి గొప్ప రసికురాలిలా కనిపిస్తున్నది. ఈవిడ మనకొంప ముంచేలోపుగా ఈ ఊరు దాటిపోవడం మేలు కాబోలు అన్నాడు. ఆ మరునాడే రాజసభకు వెళ్ళి తనకు సెలవిప్పించమని మహారాజును కోరాడు ఫణిదత్తుడు. అప్పుడే అంతఃపురం నుంచి కుమారవతి పరుగెత్తుకుని వచ్చింది. మహారాజా, యువరాణివారికి రాత్రి నుంచి గుండె బరువెక్కిందట. పాము కరచిన చోట కొంచెం మంట కూడా పెడుతున్నదట. మళ్లీ తిరగబెడుతుందేమోనని భయంగా ఉంది అన్నది. భూరిశ్రవుడు కంగారుపడ్డాడు. పదండి అంటూ ఫణిదత్తుణ్ణి లేవదీశాడు. తెరలచాటున ఒక మంచం మీద శశాంకవతి కూర్చుని ఉంది. కుడికాలును మాత్రం ఇవతలికి జరిపింది. దూరం నుంచే ఆ కాలిని పరీక్షగా చూసి, దేవా, అది గట్టిపాము. దాని విషం శల్యాన్ని పట్టేసింది. పూర్తిగా తగ్గడానికి మూడు నెలల వరకు పడుతుంది. కాని ప్రమాదం ఏమీ ఉండదు. అయినా మీకు నమ్మకం కలిగించడం కోసం మరో మంత్రం వేస్తాను. మహారాజు వైపు తిరిగి అన్నాడు ఫణిదత్తుడు. ఆమె కాలిని పట్టుకుని ఏవేవో మంత్రాలు వల్లించినట్లు అభినయించసాగాడు. తొలినాడు ఆమె దేహాన్ని తాకినప్పుడు కలగని మధురమైన అనుభూతి ఏదో ఈనాడు అతని మనసులో కదలాడసాగింది. తెలియకుండానే అతని కళ్ళు పాదం నుంచి ఆమె శిరస్సు వైపునకు నడిచాయి. అప్పటివరకు అడ్డుగా ఉన్న పరదాను కొద్దిగా తొలగించి చందమామలాంటి తన వదనబింబాన్ని కనిపింపచేసింది శశాంకవతి. దాంతో ఫణిదత్తుని గుండెల్లో ఒక మెరుపు మెరిసింది. కళ్లకు మిరుమిట్లు గొలిపింది. అతనేదో గందరగోళంలో పడుతుండగానే రాకుమారి ఒక లేఖను అతని జేబులో జారవిడిచింది. ఫణిదత్తుడు కొంచెం తెప్పరిల్లిన తరువాత, మరేమీ పరవాలేదు, కాసేపు విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది అంటూ బయటికి నడిచాడు. అతని వెనుకే వస్తూ, ఆర్య, మీరిప్పట్లో మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళడానికి వీల్లేదు. కొంతకాలం ఇక్కడే ఉండి తీరాలి అన్నాడు భూరిశ్రవుడు. అతనికి మౌనంతోనే సరే అని చెప్పి తన బసకు చేరుకున్నాడు ఫణిదత్తుడు. రాకుమారి తన జేబులో విడిచిన లేఖను ఆత్రంగా తీసి చదవసాగాడు. అందులో ఇలా ఉంది. సౌమ్య, నువ్వు ఆనాడు శమనమనే లోకానికి చేరుకున్న నన్ను క్షేమంగా వెనక్కు తెచ్చావు. నీ మంత్రమహిమను వర్ణించలేను. నువ్వు కోరుకుంటే ఏ స్థితిలో ఉన్నా నాకు ప్రాణదానం చేయగలవు. అయినప్పటికీ నువ్వే నా పాలిట మృత్యుదాతవు కూడా అవుతున్నావని ఈ మధ్య అనిపిస్తున్నది. నిన్ను చూసిన కొద్దీ చూడాలనిపిస్తున్నది, చూడలేకపోతే చావాలనిపిస్తున్నది. ఈ మాట మా తండ్రికి చెబితే నన్ను బతకనివ్వడు. నేను బతకడం ఎలాగో తెలియడం లేదు. దయచేసి దారి చెప్పు. ఆ లేఖను చదువుకున్న ఫణిదత్తుడు, స్త్రీల మాయలు బ్రహ్మకు కూడా తెలియవు కదా అన్నాడు. అందుకు సుబాహుడు, ఇంతకు ఆమె మనోభీష్టం ఏమిటో తెలుసుకున్నావా? వాళ్ల నాన్నను ఒప్పించి పెళ్లాడమంటున్నదా? లేవదీసుకు పొమ్మంటున్నదా? మరోసారి కనిపిస్తే చాలంటున్నదా అని అడిగాడు. ఆ మాటతో ఆలోచనలో పడ్డాడు ఫణిదత్తుడు. ఆనాటి అర్ధరాత్రి అంతకుముందు రాజకుమారి మందిరం వరకు తాము తవ్విన బిలమార్గాన్ని తెరిచాడు. ఒళ్ళెరగకుండా నిద్రపోతున్న రాకుమారి పక్కమీద ఒక లేఖను పెట్టి వెనుతిరిగాడు. తెల్లవారి ఆ లేఖను చూసిన రాకుమారి తెల్లబోయింది. తెరిచి చూస్తే దాంట్లో ఇలా ఉంది.
దారి చూపమని నన్ను కోరావు. కోరుకుంటే నీ గదికిందనే బిలముదారి ఒకటుంది. అయినా ఈ దారులలో ఏముంది? అభిలాష తీరాలంటే మనసులలో పుట్టే సాహసమే అసలైన దారి. లేఖను చదువుకున్న రాకుమారి తన గదినంతా శోధించింది. ఒకచోట నేలపై బండలు కొద్దిగా కదిలి ఉండటం గమనించింది. ఒక బండను పక్కకు తొలగించి చూస్తే బిలమార్గం బయటపడింది. అప్పుడు లేఖను మరోసారి చదువుకుంది. సాహసం ఉంటే ఈ దారివెంట రావచ్చు అని అతను చెప్పినట్లుంది. కాని అదే సాహసం ఉంటే అతనే మళ్లీ వచ్చేవరకు నేను వేచి ఉండలేనా అనుకుంది రాకుమారి. ఆనాటి రాత్రివరకు ఆమె రాకకోసం ఎదురుచూసిన ఫణిదత్తుని మనసులో కలవరపాటు మొదలైంది. ఆ లేఖ వేరెవరి చేతిలోనైనా పడిందా? ఆమె చదివిందో లేదో అని పరిపరి విధాల తలపోశాడు. చివరికి తానే బయల్దేరి వెళ్ళాడు. బండనెత్తి గదిలోనికి ఎక్కేసరికి శశాంకవతి నిద్రపోతూ కనిపించింది. కాని గది వాతావరణం ఇంతకుముందులా లేదు. పరిమళ ద్రవ్యాల సువాసనలు హాయి గొలుపుతున్నాయి. మంచం పక్కనే రకరకాల పిండివంటలు ఉన్నాయి. వాటితోపాటు తీరైన తాంబూలపు పళ్ళెం కూడా ఉంది. ఆకాశపు నీలిమంచం మీద నిద్రిస్తున్న చందమామలాగా ఉన్న శశాంకవతి ముఖాన్ని చూస్తున్న ఫణిదత్తుని మనసు పున్నమినాటి సముద్రంలా ఉప్పొంగుతున్నది. అతనేం చేస్తాడో చూడాలనుకుని దొంగనిద్ర నటిస్తున్న శశాంకవతి చాలాసేపు తనను తాను నిలువరించుకోలేక తపన పడింది. తానింకా జాగుచేస్తే ఫణిదత్తుడు తిరిగి వెళ్ళిపోతాడేమో అన్న అనుమానం తోచగానే పైకి లేచి అతని చేయి పట్టుకుంది. కుమారవతి, రావే, దొంగ దొరికాడు అన్నది. నిజంగానే ఎవరో వచ్చి తనను పట్టుకుంటారేమోనని భయపడ్డాడు ఫణిదత్తుడు. ఉట్టిది, అక్కడెవరూ లేరు. బిక్కమొగం వేసిన ఫణిదత్తుని చెయ్యి విడిచిపెట్టి మంచంమీద విలాసంగా కూర్చుని హొయలుపోతూ, మోహనాంగ, నువ్విక్కడికి ఎలా వచ్చావు? ఈ కన్నపు దొంగతనం ఎప్పుడు నేర్చుకున్నావు అన్నది. ఫణిదత్తుడు గుటకలు మింగసాగాడు. అంతలోనే శశాంకవతి మంచం మీదనుంచి లేచి, ఇంటికి వచ్చిన అతిథి ఎట్టివాడైనా పూజించాలి కదా, దయచేసి ఇలా కూర్చోండి అన్నది. అతన్ని మంచంమీద కూర్చోబెట్టి పూలమాల మెడలో వేసింది. గంధం పూసి పన్నీరు చల్లింది. కొన్ని పిండివంటలు తినిపించి పానీయాలు తాగించింది. చివరిగా తాంబూలం అందించింది. మహాభాగ, నన్ను నీదానినిగా చేసుకో అన్నది. ఆ రాత్రి నుంచి వారి రహస్య అనుబంధం కొనసాగింది. ప్రతిరాత్రి బిలమార్గం ద్వారా ఫణిదత్తుడు రాకుమారి వద్దకు వెళ్తుండేవాడు. తెల్లవారకమునుపే తిరిగి వచ్చేవాడు. అలా కొంతకాలం గడిచేసరికి శశాంకవతి గర్భవతి అయింది. ఆ విషయాన్ని ఎవరో అంతఃపురచారులు పసిగట్టారు. కాని దానికి కారకుడు ఫణిదత్తుడే అని తెలియలేదు. నీ కూతురు గర్భవతి అయింది అని మాత్రమే భూరిశ్రవునికి తెలియచేశారు. ఆ వార్త విని మహారాజు ఆగ్రహోదగ్రుడయ్యాడు. వెంటనే కుమార్తె వద్దకు బయల్దేరబోయాడు. కాని అప్పటికే ఎవరో తనపై చాడీలు చెబుతున్నారన్న సంగతి తెలిసిన శశాంకవతి బిలమార్గం ద్వారా బయటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ ఒక పరిచారికను తండ్రి వద్దకు పంపింది. మహారాజా, రాకుమారి మేడమీద ఆడుకుంటుండగా ఎవరో భయంకరాకారుడు ఆకాశం నుంచి ఎగిరివచ్చి ఎత్తుకుపోయాడు అని చెప్పింది ఆ పరిచారిక.
భూరిశ్రవుడు ఆ మాట విని అదిరిపడ్డాడు. ఏం చేయాలో అర్థంకాక మంత్రులను, శ్రేయోభిలాషులను సలహా కోసం పిలిపించాడు. అలా వచ్చిన వారిలో ఫణిదత్తుడు కూడా ఉన్నాడు. ఆకాశగమనం చేసేవారు దేవతలైతే వారెప్పుడూ మానవకాంతలను ఎత్తుకుపోరు. అన్యులైతే వారికి భూమి పరిధి నుంచి ఆవలిదాకా మానవులను తీసుకుపోయే శక్తి ఉండదు. కనుక నాలుగు దిక్కులకు సైన్యాన్ని పంపించి రాకుమారిని వెతికించండి అన్నాడు ఫణిదత్తుడు. ఆ మాటతో భూరిశ్రవునికి కాస్త ఊరట లభించింది. అప్పటికప్పుడు సైన్యాన్ని విభాగం చేసి నాలుగు దిక్కులకు పంపాడు. ఉత్తర దిక్కుకు వెళ్లిన సైన్యానికి ఫణిదత్తుడే నాయకత్వం వహించాడు. నిజానికి బిలమార్గం ద్వారా తన వద్దకు వచ్చిన శశాంకవతికి తన స్నేహితులను తోడిచ్చి ఉత్తరదిక్కుగా వెళ్లమని సూచించింది అతనే. ఇప్పుడు వాళ్లను వెతుక్కుంటూ తానే బయల్దేరాడు. కొంతదూరం వెళ్లిన తరువాత తనతోపాటు వచ్చిన సైన్యాన్ని వేర్వేరు దిక్కులకు విభాగించి తానొక్కడే వేరొక మార్గంలో వెళ్లాడు. కాని మూడు రోజులు ప్రయాణం చేసినా ఫణిదత్తుడు స్నేహితులను కలుసుకోలేకపోయాడు. ఎక్కడైనా దారితప్పారేమో అని మదనపడుతుండగా చివరికి ఒకచోట ఒంటినిండా గాయాలతో సుప్రహస్తుడు మొదలైన వారు కనిపించారు. మిత్రులారా, ఏమిటిది? మిమ్మల్నిలా కొట్టిందెవరు? రాకుమారి ఏమయింది అని ప్రశ్నించాడు ఫణిదత్త. మేమీ దారిలో వస్తుండగా అటువైపు ఒక జనపదం, ఇటువైపు అరణ్యమార్గం కనిపించింది. జనపదాన్ని వద్దనుకుని అడవిమార్గం పట్టాం. మేము వెళ్తుండగా దాదాపు వెయ్యి మంది రౌతులు ఎదురువచ్చారు. ఎందుకైనా మంచిదని వారికి ఎదురుపడకుండా కొంచెం దూరంగా జరిగి వేచి ఉన్నాం. మరికొంచెం సేపైతే ఆ సైన్యం మమ్మల్ని దాటిపోయేదే. కాని అంతలోనే ఆ సేనానాయకుడు వెనుతిరిగి వచ్చాడు. రాకుమారిని ఒడుపుగా పట్టుకుని తన గుర్రం మీదికి లాక్కున్నాడు. మేము ప్రతిఘటించాం. కాని వెయ్యి మందిని ఎదుర్కోవడం, ఎంతోసేపు నిలవరించడం సాధ్యం కాదు కదా. చివరికి మమ్మల్నిలా కొట్టి వెళ్ళిపోయారు అని చెప్పాడు సుప్రహస్తుడు. ఆ సైన్యం ఎటువైపు వెళ్ళింది అని అడిగాడు ఫణిదత్తుడు. సుప్రహస్తుడు చూపించిన దిక్కుకు తన గుర్రాన్ని దౌడు తీయించాడు.